సూర్యాపేట జిల్లాలోని విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ ను పాటించడం జరిగిందని తెలంగాణ ప్రైవేటు ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు పిల్లలమర్రి కళింగం ప్రకటించారు. వారు మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ విషయంలో ప్రభుత్వాలు ఆడుతున్న దొంగ నాటకాలకి వ్యతిరేకంగా బీసీ సంఘం అన్ని పార్టీల సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపును ఆధారంగా అన్ని పాఠశాలలు, కళాశాలలు స్వచ్ఛందంగా బంద్ ను పాటించిన ఉపాధ్యాయ సంఘాలకు, పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని కళింగం అన్నారు. తెలంగాణ ప్రైవేటు ఉపాధ్యాయ సంఘం గౌరవ సలహాదారులు జానయ్య మాట్లాడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే వరకు పోరాటం ఆగదన్నారు. కార్యక్రమంలో ఉపేందరు, మహేష్, ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అవుతున్న క్రమంలో కూడా మరి ఈ యొక్క భారతదేశంలో బీసీలు నలభై రెండు శాతం కావాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఉద్యమాలు చేయడం జరుగుతుంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం కూడా జరిగింది.
వెనకకి వెళ్ళండి.
కేంద్రానికి పంపించిన తర్వాత ఇలా కేంద్రం కూడా నాటకాలు ఆడుతుంది. బీజేపీ పార్టీ కూడా మేము బీసీకి మద్దతు అని చెప్పేసి తెలియపరిచి మరి పార్లమెంట్ లో బిల్లు పెట్టి ఫార్టీ టూ పర్సెంటేజ్ బీసీలకు చేసే ఐక్యత మోడీకి ఉంది కనుక ఏమైనా బీసీల ఓట్లే వాడుకుంటున్నారు కానీ వాళ్ళని మభ్య పెడుతూ రాజకీయంగా ఎదుర్కోకుండా ఇక్కడ అగ్రకుల పెత్తందారులే ఐక్యతా భావంతో తక్కువ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు రాజ్యాధికారం చెలాయించడం జరుగుతుంది. ఈ రాజ్యాధికారం కోసం మరి బీసీలలో దాదాపుగా నూట ముప్పై ఐదు కులాలు ఉన్నాయి. ఈ నూట ముప్పై ఐదు కులాలకు ఒక రాజ్యాధికారమే కోసమే కాకుండా విద్యా, ఉద్యోగ అన్ని రకాలలో సమాన వాటాలు కల్పించాలని చెప్పేసి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మరి బంద్ పిలుపు కోసం తెలంగాణలో ఉన్న వ్యాపారస్తులు కానీ, విద్యా సంస్థలు కానీ అన్ని రకాల సంస్థలు బీసీలకు మద్దతుగా తెలియపరచడం జరిగింది. దానికి అనుగుణంగా అందరి యొక్క సహాయ సహకారాలు ఉన్నట్లయితేనే మనం అనుకున్న లక్ష్యాన్ని ఛేదించాలంటే మరి ఒకనాడు ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంటేజ్ పెంచితే ఎక్కువ అవుతుంది, తెలంగాణలో యాభై శాతంకు పెరిగిపోతుందని చెప్పడం జరుగుతుంది. టిపిఎస్ నుంచి కూడా మేము మద్దతు తెలియజేస్తూ ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్న ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యానికి మరి అన్ని రకాల వ్యాపారస్తులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.